హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికి. నేను నిన్న మొన్న పెట్టిన వంటలు ఏంటంటే తలా కర్రీ, మటన్ హెడ్ కర్రీ ఉంటుంది కదా, అందులో ఉన్న గుడ్లు, అదే కన్ను గుడ్లు మరియు నాలుకతోని చేసిన అనమాట. ఆ వంటలు ఏంటి అనేది చూడండి. అట్లనే నాస్టయిల్ హెడ్ కర్రీ నేను ఎట్లా చేస్తానో మటన్ హెడ్ కర్రీ అది చూడండి. మన వాళ్ళైతే చాలా మంది కాలీఫ్లవర్ బజ్జీలు, మటన్ చిప్స్, ప్రాన్స్ పకోడీ, చాలా చాలా మంది చాలా క్రేజీగా కూడా పెట్టారు. మీ తలకాయ అంట, మష్రూమ్ పకోడీ అంట, పన్నీర్ పకోడీ, ఒట్టి తునకలు అని చెప్పేసి చాలా మంది పెట్టారు. మష్రూమ్ పకోడీ చాలా మంది పెట్టారు, పన్నీర్ పకోడీ, ఒట్టి తునకలు అయితే ఆల్మోస్ట్ చాలా వచ్చాయన్నమాట. Boneless chicken, mutton, beetroot, prawns, chicken liver, chicken liver కూడా అని పెట్టారు. అంటే థాట్స్ చూడండి, నా వంటల పుణ్యమా అని ఎంత మంచి థాట్స్ వస్తున్నాయి. చికెన్ లివర్, కందనకాయ పకోడీ కూడా పెట్టారు, వాటర్ మిలన్ పకోడీ కూడా. వాటర్ మిలన్ పకోడీ ఎట్లా చేస్తారో ఏమో దేవుడా, అసలు నిజంగా చాలా క్రేజీగా పెట్టారు. ఆన్సర్స్ అయితే చాలా మంచిగా పెట్టారు. నేనైతే కొన్ని కొన్ని ఆన్సర్స్ చూసి నవ్వుకున్నా. Mushroom, mutton, cauliflower, paneer, carrot, Maggi noodles, broccoli ఏదో పెట్టారు, ఎగ్ పకోడా పెట్టారు. ఒట్టి తునకలు అయితే చాలా మంది పెట్టారు. గుమ్మడికాయ పకోడీ పెట్టారు, బీట్రూట్ పకోడీ పెట్టారు. ఇట్లా చాలా మంది చాలా పెట్టారు. కానీ
నేనేం పెట్టాను, ఎట్లా చేశానో మీరు చూస్తున్నారు కదా, చూడండి. ఒక్కరు కూడా సరైన ఆన్సర్ ఇవ్వలేదు. పర్లేదు, ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే కామెంట్ చేయండి. అయితే హెడ్ కర్రీని క్లీన్ చేసుకొని
ఉప్పు పసుపు వేసి ఉడికిస్తున్నా. ఉప్పు, పసుపు, కొంచెం అది గరం మసాలా, కొంచెం మిరియాలు. ఇది ఉడికిచ్చేసి దీన్ని చూద్దాం, దీని పని ఏందో. ఇగో ఇది గుడ్డులాగా అనిపిస్తుంది కదా, పీక, ఇది నాలుక. ఇదంతా కట్ చేసేసి దీన్ని ఇట్లా కట్ చేసి పీకని ఇట్లా తీసేసిన. ఇవి నాలుకతో సపరేట్ చేస్తా. ఇవి కళ్ళతో పాటు 4 కనుగుడ్లు, 2 గొంతులు, ఇవి ఒకటి సపరేట్ చేస్తా. ఇవి వేసి ఉడికిద్దాం. ఉడికిస్తా, ఎందుకంటే ఇవి క్లీన్ చేయాలి తర్వాత, ఉడికిన తర్వాత వస్తుంది అది. కళ్ళు, పీకలు,
ఇందులో పసుపు, ఉప్పు, ఇదేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తా దీన్ని. ఈ నాలుకల్ని ఉడికించిన కదా, ఇగో ఇందులో వేసి ఉడికించిన. అయితే పైన ఉన్న పొట్టంతా తీసేసిన. ఇవి కట్ చేసి ఇది ఏ షేప్లో కట్ చేసుకుంటారు? స్క్వేర్ షేప్లో కట్ చేస్తా. ఇట్లా. చాలామంది అడుగుతున్నారు, అమ్మ అలిగినావా, మాకెందుకు ఆ వీడియోలు పెడతలేరు అనేసి. అందుకే ఈరోజు పెడుతున్నా. అయినా కూడా ఏదో క్రేజీగా ఇట్లా పెడుతున్నా. దీన్ని పట్టుకొని అవేంటి అవి తింటారా అది ఇదని అనకండి, ఎందుకంటే ఇవి మనం తినేటివే కదా. ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నా, కొంచెం ఫుడ్ కలర్. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడికించిన అందులో, అయితే కొంచెం సాల్ట్. ఇందులో కొంచెం వైట్. ఇంకా కారం అది ఏమి వేయను. కొద్దిసేపు ఇట్లా పెట్టేస్తా.
ఇగో ఇవి కన్నుగుడ్లు తీసేసిన, ఈ బొక్కలు బోన్స్ నుంచి అది తీసేసిన, సైడ్కి ఉండేది కూడా తీసేసిన. ఇవి ఉడికిపోయినాయి ఆల్రెడీ. ఇగో వీటిని కూడా ఇందులో వేసేస్తా, ఇంకా సపరేట్ ఎందుకు. కాకపోతే చూపెట్టడం మీకు అది సపరేట్ అది సపరేట్ చూపిస్తా.
ఓకే, ఎంత టైం అయింది?
ఇదంతా పెద్ద పని చూసారా. మళ్ళా అమ్మో అదేంది ఇదేంది అంటుంటారు. చేయడానికి నాకు ఇంత పని ఉంటుంది. అయినా ఈ మధ్య ఇట్లనే కొందరు ఏంది అది అట్లా ఇట్లా అని అంటుర్రని బంద్ చేసిన. కానీ చాలామంది అడుగుతున్నారు పెట్టమని, అందుకే ఈరోజు మళ్ళా పెడుతున్నాను అనమాట. మటన్ కన్నుగుడ్ల వీటిని ఏమంటారు, పకోడీనా?
ఆ,
పకోడీనా లేకపోతే అదే అదే వెజ్ అదేదో అంటారు కదా, మంచూరియా,
మంచూరియనా? పకోడీ ఏమన్నారు?
పకోడీ. ఓకే, ఇది పకోడీ, పకోడీ అన్నా. గుడ్ల పకోడీ, నాలుకల పకోడీ. తలకాయ కూర పెట్టాను ఇప్పుడే, ఎందుకంటే కనుక్కుంటారు. 5 డేస్ తర్వాత పెడతా, 4 డేస్ తర్వాత, ఇవి అయిపోయిన తర్వాత పెడతా. అయ్యో ఎగ్గు పడిపోయిందా?
నా వంటల పుణ్యమా అని మా రాముడికి ఏమన్నా వేస్తే అమ్మ ఏం చేసినావు అంటుండు. చూద్దాం మన వాళ్ళు కనుక్కుంటారా. అయితే తినేటి పెడితే కదా, డైలీ చేసుకునేటి పెడితే కదా మేము కనుక్కుండేది అన్నారు. అట్లా పెడితే ఏంది, ఇప్పుడు మనకు మొన్న చెప్పారు చాలామంది, నేను బోండాలు చేసిన కదా అవి చెప్పారు, 5 మెంబర్స్ చెప్పారు కాబట్టి అట్లనే గెస్ చేస్తారు కదా.
ఇవన్నమాట మీకు అర్థమైనాయి కదా. మటన్ గుడ్లతోని పకోడీ, అట్లనే మటన్ నాలుకతోని పకోడీ, ఇవే నేను చేసిన వంట.
చూశారు కదా, మన వాళ్ళు ఎవరు కూడా ఈ ఆన్సర్ చేయలేదు.
ఇంకా నేను తలకాయ కూర ఎట్లా చేయాలో చూపిస్తా, అంటే నా స్టైల్లో ఎట్లా చేస్తానో చూపిస్తా.
ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఉడికించిన, గరం మసాలా ఉప్పు పసుపు వేసి ఉడికించిన కదా. నేను చాలాసార్లు చూపెట్టిన, అయినా కూడా మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు చూపెట్టమని చెప్పి. కరివేపాకు లేదు, కొత్తిమీర పుదీనా టమాటా వేసేస్తాను. పప్పులో రసంలో కరివేపాకు అది ఉంటే కంపల్సరీ కావాలి, కానీ ఇది అవసరం లేదు. చెప్పినా కదా ఒక్కొక్కసారి ఏది ఉంటే అవి అడ్జస్ట్ అయిపోవడమే. అయితే ఎవరో ఇట్లా చెప్పినా కదా మొన్న బాబు ఏం చేస్తున్నాడని, అయితే బాబు ఏం చేస్తున్నాడు అని అడగడం తప్పు కాదు, కానీ దాని కింద ఆన్సరు దెంగి తిని తిరుగుతున్నాడు అనేది అది తప్పు.
నేను ఆ మాట యూజ్ చేయడం కూడా నాకు కష్టంగా ఉంది. అట్లా అన్నారు కాబట్టి నేను అట్లా పెట్టిన. ఇంకోటి 24 గంటలు ఏమి ఇట్లా చేసుకోము, ప్రతి పూట ప్రతి ఇంట్లో అందరం చేసుకొని తినేదే. 1 మినిట్ వీడియో పెట్టేది. ఇందులో పసుపు నాకనే కాదు, చాలామంది ఇట్లనే ఫేస్ చేస్తున్నారు. కారం 3 స్పూన్స్ వేస్తున్నా, ఎందుకంటే మనకు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది మటను బోటి లాంటి కారం బాగుంటేనే మంచిగా అనిపిస్తుంది. అల్లం ఎల్లిగడ్డ మా ఇంట్లో అయితే నెలకి 2 డబ్బాలు అయిపోతాయి ఇవి. అంటే అర కిలో అర కిలో చేస్తే నెలకి 2 డబ్బాలు అయిపోతాయి. ఇందులోనే మటన్ మసాలా, ఒకటి చాలదనుకుంటా, అందుకే 2 వేస్తా. మటన్ ఎక్కువ ఉంది కదా, 2 తలకాయల కర్రీ ఇది. ఇట్లా మటన్ మసాలా వేయలేదు అంటే కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు వేయించి అందులో కొంచెం ఎండు కొబ్బరి, చెక్క, లవంగం, సాజీరా, గసాలు ఇవన్నీ వేసి నూరే చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది ఆల్రెడీ ఉప్పు, పసుపు, గరం మసాలా అవన్నీ వేసి ఉడికించిన కదా, కొన్ని మిరియాలు వేసి ఇది వేసేసి ఒక నిమ్మకాయ పిండి వేసినామంటే తలకాయ కూర సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది. నాకు ఇది సంగట్లేకైతే మస్తు ఇష్టం. కొద్దిసేపు పెడదాం, తర్వాత కొంచెం వాటర్ వేస్తాం. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినా కాబట్టి కొంచెం ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసేసి పెట్టేద్దాం. మళ్ళీ మామూలుగా అన్నీ కలిపి పెట్టేసేటట్లయితే కుక్కర్లో పెట్టేసేయాలి. ఇట్లా మనం ఆల్రెడీ ఉడికిచ్చినాం కాబట్టి కుక్కర్లో అవసరం లే. ఇంకొద్దిగా వేస్తా.
ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు వంటలు. మరి అట్లనా చేసేది లాంటివి అనకండి, ఎందుకంటే మా వంటలు మాకు చాలా ఇష్టం, చాలా టేస్ట్గా చాలా ఇష్టంగా తింటాం. నాకు మా పెద్దవాళ్ళు ఎట్లా నేర్పించారు అట్లా వేసి అట్లా వండుకొని అట్లా తింటాం అనమాట. నేను కొబ్బరి అది ఎక్కువ వాడను, కొబ్బరి ఎక్కువ వాడను. ఎప్పుడన్నా ఒకసారి చుట్టాలు ఉండి అందరూ ఉంటారు కదా, అలాంటప్పుడు కొబ్బరి వాడతా, ఎందుకంటే పులుసు ఎక్కువ ఉండాలి కదా, కాబట్టి అలాంటప్పుడు వాడతాను అనమాట. అంతే, ఒక 10 నిమిషాలు ఉడికిచ్చేసి నిమ్మరసం పిండామంటే తలకాయ కూర రెడీ అయిపోతుంది. కూర రెడీ అయిపోయింది. రండి ఒక్కసారి నాస్టయిల్ కర్రీస్ ప్రిపేర్ చేసినారనుకోండి, ఇంక మళ్ళీ మీరు అట్లనే చేసుకుంటారు, మీరు చేసేది మర్చిపోతారు. బంద్ చేసేసిన. ఇది పెట్టుకొని రైస్లేకి కానీ సంగట్లేకి కానీ వేసుకొని తినాలి. రెడీ, తలకాయ కూర రెడీ. ఆ లోపల పనులు కూడా రెడీ.